గోవిందా గోవింద. మనకి సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అన్ని ఏకాదశులు వ్రతం ఆచరించడం, ఉపవాసం ఉండడం అనేది కొంచెం కష్టమైన పని. కానీ ఈ ఒక్క ఏకాదశి వ్రతం ఆచరించడం ద్వారా మనం ఇరవై నాలుగు ఏకాదశి వ్రతాల్ని ఆచరించిన పుణ్య ఫలితం కలుగుతుంది. అదే జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి. దీనినే నిర్జల ఏకాదశి అంటారు. ఈ నిర్జల ఏకాదశి మనము సోమవారం పదిహేడవ తారీఖున జరుపుకుంటున్నాం. సోమవారం ఏకాదశి రావడం అనేది ఎంతో పవిత్రమైందిగా చెప్తారు. నిర్జల అంటే నీరు కూడా తాగకుండా ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ఆరాధించడం ద్వారా విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మనకి మంచి ఆయు ఆరోగ్యం కలుగుతుందని చెబుతారు. ఈ వ్రతాన్ని పాండవులలో ఒకరైన భీముడు ఆచరించినట్లుగా మనకి పురాణాల్లో చెప్పబడింది. అందరికీ నిర్జల ఏకాదశి శుభాకాంక్షలు. గోవిందా గోవిందా.